హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎండాకాలం వచ్చేసి ఒంటికి చలవ చేసి జొన్న రవ్వ, తర్వాత పెసరపప్పుతో వచ్చి ఒక బ్రేక్ఫాస్ట్ లేదంటే డిన్నర్ రెసిపీ అండి. మార్నింగ్ కనుక తిన్నారంటే చాలా హాయిగా ఉంటుంది, కడుపుకి కూడా చాలా లైట్గాను, అలానే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఒక కప్ వచ్చి ఇది జొన్నలు మరపట్టించానండి నేను ముక్క చెక్కలాగా. ఆ తర్వాత ఒక గ్లాస్ వచ్చేసి తీసుకున్నాను మెజర్మెంట్. దాన్ని మంచిగా కడిగేసి చెత్త అంతా అదంతా మనకి మిక్సీ వేసినప్పుడు కానీ మరపట్టించినప్పుడు కానీ చూడండి హస్క్ అనేది వస్తుంది కదా పొట్టు, అదంతా పోయేటట్టుగా మంచిగా వాష్ చేసుకుని ఒక 20 నిమిషాల సేపు నానబెట్టుకుందామండి. ఒక గ్లాస్ రవ్వకు వచ్చి అర గ్లాసు పెసరపప్పు తీసుకున్నామన్నమాట. ఈ అర గ్లాసు పెసరపప్పుని కుక్కర్ తీసుకుని దాంట్లో ఒకేసారి ఫ్రై చేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకున్నామంటే మనకి మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. ఆ స్మెల్ మనకి మంచిగా వస్తుందన్నమాట ఫ్రై అయిన తర్వాత. చూడండి మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని నీళ్లు పోసి మంచిగా వాష్ చేసుకుందామండి. వాష్ చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా, కాలుతున్నాయండి నీళ్ళు, ఎందుకంటే వేడి పప్పులో పోసాం కదా. జస్ట్ ఒక 2 మినిట్స్ ఆగి వాష్ చేసేసుకుందాము. ఆ తర్వాత నానబెట్టుకున్న రవ్వ, జొన్న రవ్వ దీంట్లో వేసేసుకుందామండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది, అదే సమయం చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుందనమాట. ఒక్క పెద్ద క్యారెట్ని ఇలా క్యూబ్ కట్ చేసుకుని వేసుకున్నామన్నమాట. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందామండి. డయాబెటిక్ పేషెంట్స్కి అయితే చాలా మంచిదనమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా డైలీ తీసుకోవచ్చండి. రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనం 1.5 గ్లాస్ వచ్చి రవ్వ పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి 5 గ్లాసులు నేను నీళ్లు పోసానండి. కరెక్ట్గా సరిపోతుంది కన్సిస్టెన్సీ. ఇంకా కొంచెం మీకు కొంచెం జ్యూసీగా ఉండాలనుకునే వాళ్ళు ఇంకొక టంబ్లర్ ఎక్స్ట్రాగా నీళ్ళు యాడ్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసేసి ఇప్పుడు దీన్ని మనం 6 విజిల్స్ తీసుకున్నామండి. ఎందుకంటే జొన్న రవ్వ ఉంది కాబట్టి కొంచెం మెత్తగా ఉడకడానికి టైం తీసుకుంటుంది. మీ మీ కుక్కర్ని బట్టి, ఎందుకంటే ఒక్కొక్క కుక్కర్ ఒక్కొక్క రకంగా ఉంటుందండి. కొన్ని కుక్కర్లు వచ్చి 3-4 విజిల్స్కి కూడా ఉడికిపోతాయి, కొన్ని వచ్చి టైం తీసుకుంటుంది. అందుకని నేనైతే 6 విజిల్ తీసుకున్నానండి. ఆ లోపల దీనికి ఒక తాలింపు వేసేసుకుందాం మనం. 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నామండి. నెయ్యి తీసుకున్నప్పుడే మంచి కమ్మగా ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ వచ్చి తురిమిన అల్లం. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 15 జీడిపప్పులండి.
ఆ తర్వాత ఒక పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకున్నాము, దాన్ని కూడా ఈ తాలింపులో వేసేసుకుందాము. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు ఫ్రెష్గా ఉన్నది అయితే వేసుకున్న, నా దగ్గర అయితే ఫ్రెష్గా ఉంది లేదు, అందుకని నేను ఇలా వేసుకున్నాను అనమాట. ఫ్రెష్ వేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది. కొంచెం ఇంగువ మాత్రం అసలు స్కిప్ చేయకండి. ఇప్పుడు ఈ తాలింపు అంతా తీసి మనం ఆల్రెడీ చూడండి ఇదైతే ఉడికిపోయిందనమాట. చూడండి ఎంత మంచిగా ఉడికింది కదా, కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా ఉంది. ఇప్పుడు దీంట్లో మనం మిక్స్ చేసేసుకుందామండి. మంచిగా కలిపేసిన తర్వాత దీంట్లో వచ్చేసి ఫైనల్గా ఒక అర టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకోండి. పెప్పర్ కనుక మీరు తినగలిగిన వాళ్ళైతే కనుక తాలింపులోనే ముందే వేసేసుకోండి. అలా వేస్తే ఏంటంటే పిల్లలు తీసి పడేస్తారు, స్కిప్ చేస్తారు. అందుకని చెప్పి నేను పెప్పర్ పౌడరే ఎప్పుడు యాడ్ చేస్తానండి. ఇప్పుడు పెప్పర్ పౌడర్ వేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత సర్వ్ చేసుకుందాము. వేడివేడిగా చక్కగా పైన నెయ్యి వేసుకుని తిన్నారంటే పిల్లలు పెద్దలు అందరికీ నచ్చుతుందండి. చక్కగా ఎంజాయ్ చేస్తూ మంచిగా తింటూనే వెయిట్ లాస్ అవ్వచ్చు. డయాబెటిక్ పేషెంట్స్కి అయితే చాలా మంచిదండి. ప్లస్ ఎండాకాలం జొన్న రవ్వ అలానే పెసరపప్పు వంటికి చాలా చలవ చేస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, మీకు కమెంట్ చేసేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.